హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. శనగల తాలింపు చాట్ ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. ముందుగా శనగలు రెండు ప్యాకెట్లు తీసుకోండి. అంటే నేను గణేషుడికి ఇచ్చాను కాబట్టి రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. వాటిని ముందుగా ఎర్లీ మార్నింగ్ లేచి నానబెట్టేసుకోండి. బ్రష్ అది చేసుకుని దేవుడికి కదా మంచిగా స్నానం చేసి నానబెట్టుకోండి. నానబెట్టేసుకున్న తర్వాత అవి ఈవినింగ్కి ఇలా అయిపోతాయండి. ఈవినింగ్ అయితే మనం ఇస్తాం కాబట్టి ఊరికే మీకు చూపించినట్టు ఉంటుంది. మీరు ఎలా చేసుకుంటారా అనేది రెసిపీ అయితే మరి నా నా స్టైల్లో ఇలా చేసుకుంటాను. అందరూ చేస్తారు. ఇందులో మసాలా అది కూడా వేస్తారు. నేను వేయలేదండి, దేవుడికి కదా, మామూలుగా వేసేసాను, మామూలుగా చేశాను. అయితే వీటిని కడిగేసుకున్న తర్వాత ఇలాగా నానిపోయినాయి కదండి, చూసారు కదండి, వాటర్ అంతా రెడ్డిష్ కలర్లోకి వచ్చేసినాయి. ఆ వాటర్ని అంతా పాడేసేయాలండి. ముందు శనగల్ని కుక్కర్లోకి తీసుకుని తగినన్ని నీళ్ళు పోసుకుని సిమ్లో పెట్టుకుని త్రీ విజిల్స్ వేయించేసుకుంటే సరిపోతుందండి. లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా సరిపోతుంది. అప్పుడు శనగలు వాటరు సపరేట్ అయిపోతాయండి. శనగలన్నీ అడుక్కెళ్ళిపోయి వాటర్ పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనం వాటర్ని సపరేట్ చేసుకొని శనగలు సపరేట్ చేసుకోవాలి. నేను శనగల వాటర్తో నేను శనగల సాంబార్ కాసాను. ఎవరైనా ఆ వీడియో కావాలి అంటే నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. ఇంకా శనగల తాలింపుకి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కరివేపాకు అండి. ఇంకా ఉప్పు, కారం, పసుపు కూడా కావాలి. ఆయిల్ కూడా కాస్త ఎక్కువే పడుతుందండి. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీలోనే ఆయిల్ కూడా పట్టిద్ది, ఎక్కువ పడుతుందండి. ఇది ఆయిల్ అంతా హీట్ అయినాక మనం పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకుని తాలింపు వేసేసుకోవాలండి. తాలింపు వేసేసుకొని ఇలాగా తాలింపు వేగేలాగా మీకు చిన్న కొటేషన్ చెప్తాను. నేను చదివింది, నాకు నచ్చింది మీకు చెప్తానండి. మీకు ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి. గెలవాలంటే కష్టాన్ని ఓర్చుకోవాలి, ఎదగాలంటే గతాన్ని మర్చిపోవాలి, బ్రతకాలంటే ఇష్టాన్ని మార్చుకోవాలి. ఇదే జీవితం అండి. అంతే కదండి, నేను చెప్పింది కరెక్టే కదా, బుక్లో ఉన్నది కూడా కరెక్టే కదండి. నిజంగానే మనం గెలవాలంటే ఎన్నో కష్టాలు వస్తాయి, అవన్నీ అధిగమించాలి. ఎదగాలంటే కూడా గతంలో కొన్ని ఎవరికైనా ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక వెలితి ఉంటుంది, ఏదో ఒక సంతృప్తి ఉంటుంది. గతాన్ని అనేది మర్చిపోవాలండి. బతకాలంటే కూడా మన ఇష్టాన్ని మార్చుకుంటేనే సమాజంలో ముందుకు వెళ్ళగలం కదండి. అది అందుకని నాకు ఈ కొటేషన్ బాగా నచ్చింది. మీకు మధ్య మధ్యలో ఇలాంటివి కొన్ని కామెడీ అని, లేకపోతే ఇలాంటి కొటేషన్స్ అని, లేకపోతే పొడుపు కథలు అని చెప్తూ ఉంటానండి. మీకు నచ్చితే నాకు ఒక కామెంట్ చేయండి, బాగున్నాయో లేదో. నిజంగా ఇదే కదండి ప్రతి మనిషి జీవితంలో జరిగేది. ఇంకా మనం ప్రాసెస్లోకి వచ్చేద్దామండి. మన తాలింపు వేగిపోయిన తర్వాత ముందుగానే ఇవి ఒకసారి శనగలు కుక్కర్లో ఉన్నాయి కదండి, మనకు తగినంత సాల్ట్ని, కారాన్ని, ఉప్పుని, పసుపుని వేసేసుకొని పొయ్యి మీద అలా పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకుని ఉంచుకుని ఇవి మొత్తం కలిపేసుకోవాలి కారం అది. ఇప్పుడు మనకి ఏదైతే ఏదైతే ఉందో కారం, ఉప్పు, పసుపు వేసుకున్నాం కదండి, అది అలా పైన ఉంచుకుని ఇప్పుడు మనం ఏదైతే హీట్గా నూనె కాగి తాలింపు ఉంది కదండి, దాన్ని తీసుకొచ్చి కారం పసుపు మీద వేసేసేయాలండి. అంతే, వేసేసి దాన్ని టాస్ చేయాలండి. ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కదా మనకి, కొంచెం అనుకోండి శనగలను తీసుకెళ్ళి ఆ తాలింపులో వేసేస్తాము, ఉప్పు కారం పసుపు జిమ్మేసుకుంటాం. ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలా చేసుకోండి. ఎక్కువ ఉన్నప్పుడు మనకి తోచిన విధానంలో చేసుకోవచ్చు. నేను ఇలా చేశాను, అందులో పట్టవు కాబట్టి ఎవరికైనా ఒక్కొక్కసారి అంత పెద్ద పెద్ద పాత్రలు అనేవి ఉండవు కదా, అందుకని ఈ తాలింపు తీసుకెళ్ళి అందులో వేసేసి పైకి కిందకి కదిపేసుకుని ఉంటే మన శనగల తాలింపు రెడీ అండి. దీన్నే చాట్ కింద కూడా చేసుకుంటాం ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా. ఎందుకంటే దేవుడికి అయితే ఇలా పట్టుకుని వెళ్ళిపోతామండి మనం. అదే మనం తినాలి అంటే ఈవినింగ్ టైం ఒక్కొక్కసారి మనం చేసుకుంటాం కదా తక్కువ శనగలతో, అప్పుడు ఏం చేస్తామంటే మసాలా, గరం మసాలా, చాట్ మసాలా లేకపోతే వేసుకుని కొంచెం ఆనియన్స్ అవి కలుపుకుని లెమన్ వేసి ఆనియన్ వేసి అమ్మేస్తూ ఉంటారండి. ఇదే ప్యాకెట్ ట్వంటీ రూపీస్ అంటారు. చాలా గొప్పగా అమ్ముతారండి. ఆ మాయలో మనం పడిపోతాం, కొనేసుకుంటాం కూడా. ఓకే అండి, అవన్నీ నెక్స్ట్ అండి. ఇప్పుడు మన శనగల తాలింపు అనేది రెడీ అయిపోయింది. ఎంత రుచికరమైన శనగల తాలింపు అండి. మీకు ఒకవేళ నచ్చితే ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో కూడా తయారు చేసుకుని తినచ్చు స్నాక్స్ కింద. ఇవి కూడా ప్రోటీన్స్ కదండి, పిల్లలకు కూడా మంచిదే. ఒకవేళ వీడియో కనుక నచ్చితే.